మనం ధర్మంగా ఉంటే ధర్మమే మనల్ని గెలిపిస్తోందని, రానున్న రోజుల్లో ధర్మంతోనే అధికారంలోకి వైఎస్ఆర్సీపీ వస్తుందని, కార్యకర్తలంతా ధైర్యంగా ఉండాలని వైఎస్ఆర్సీపీ రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ పేర్కొన్నారు. స్థానిక తిలక్ రోడ్లో వైఎస్ఆర్సీపీ పార్లమెంటరీ నియోజకవర్గ పార్టీ కార్యాలయం బుధవారం మహాత్మా గాంధీజీ, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి కార్యక్రమాలను ఘనంగా జరిగాయి.
అంటే
మనం దేశాలు బానిసత్వంతో మగ్గిపోయాయి. కానీ ఎటువంటి రక్తపాతం లేకుండా, ఎటువంటి యుద్ధాన్ని చేయకుండా ఒక శాంతియుత మార్గంలో సుదీర్ఘ వందల ఏళ్ల సుదీర్ఘమైన పోరాటం చేసి స్వాతంత్రం తెచ్చుకున్నటువంటి ఏకైక దేశం భారతదేశం. ఆ భారతదేశ స్వాతంత్ర రక్తపాతం లేకుండా శాంతియుతంగా చేయాలంటే గాంధేయ మార్గంలో మనం పోరాటం చేయాలని చెప్తున్నాం. ఒక వ్యక్తి, ఒక పెద్ద మనిషి తన 12 ఏళ్ల కొడుకుని, మహాత్మా, నా కొడుకు మీకు వీరాభిమాని, మీ నుండి నిత్యం స్ఫూర్తి పొందుతుంటాడు, కానీ వీడికి ఒక దురలవాటు ఉంది.
వైఎస్ఆర్సిపి నాయకులందరికీ కూడా, అలాగే మన డాక్టర్ గూడూరు శ్రీనివాసరావు గారు అంటే చాలా గొప్ప గౌరవమైన వ్యక్తి. వారు మన వైఎస్ఆర్ పార్టీ పార్లమెంట్ ఆఫీస్లో జరిపించడం మన అదృష్టంగా భావిస్తున్నాం. మరి ముఖ్యంగా ఇద్దరు ముఖ్య నాయకులు మహాత్మా గాంధీజీ గారు చేసిన సేవలు మన భారతదేశము రావడానికి మెయిన్ కారణం మహాత్మా గాంధీ.
ఒక్కొక్కరు వెళ్ళండి సార్.
అయినా మనం కత్తి పట్టుకొని వెళ్తే రాదు, గన్న పట్టుకొని వెళ్తే రాదు. సత్యంతో ఆల్రెడీగా మనం ఎవరిని కూడా ఒక శంప కొడితే ఒక శంప చూపించాలనే నీతి సూత్రాన్ని పాటిస్తూ ఆ రోజుని ఎంతో కష్టపడి బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టిన వ్యక్తి, మన భారతదేశాన్ని మన రాబో తరాలకు అందించిన వ్యక్తి మన మహాత్మా గాంధీ గారు. అలాంటి వ్యక్తి మనకు ఆ రోజు అంత కష్టపడి అంత శ్రమ కోర్చి.
కుటుంబ సభ్యులందరికీ నమస్కరిస్తూ ఈరోజు అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు అందజేస్తున్నాను. గాంధీజీ అంటే మనకు గుర్తొచ్చేవి రెండే రెండు, సత్యమేవ జయతే, అహింస పరమోధర్మ. ఎప్పుడు సత్యాన్ని మాట్లాడాలి, సత్యం ఎప్పుడు కూడా మారదు, దాన్ని అనుసరించాలి, అదే గాంధీ మార్గం. రెండోది అహింస పరమోధర్మ. అహింస ఉండకూడదు. అహింస అంటే కత్తులు కటారులతో కాకుండా మాటలతో కూడా మనుషుల్ని చంపకూడదు అనేది ఆయన భావం. అంటే ఈ మధ్యకాలంలో చూస్తున్నాం మనం, వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేసి భక్తుల మనోభావాలు దెబ్బతీసి ఇలాంటి అహింసకు పాల్పడుతున్న రాజకీయ నాయకుల్ని, మతాన్ని రాజకీయాల్లోకి తీసుకొస్తున్న వ్యక్తుల్ని చూస్తున్నాం. వీటిని మనం తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇంకో రెండో మహానుభావుడు పుట్టినరోజు లాల్ బహదూర్ శాస్త్రి గారు. కష్టే ఫలే అనే దానికి అర్థం లాల్ బహదూర్ శాస్త్రి గారు. కష్టపడకుండా ఏదీ రాదు అని. అంటే ఆయన యమునా నది దాటుకుంటూ బట్టలు తలకు చుట్టుకుని, బుక్స్ తలకి పెట్టుకుని తడవకుండా ఈదుకుంటూ వెళ్ళి అవతలకి వెళ్ళి చదువుకుని వచ్చేవాడు ఆయన. చిన్న వ్యక్తి కూడా ఉన్నత స్థితికి వెళ్ళడానికి కారణం కష్టం. ఎప్పుడు ఎవరైతే కష్టపడతారో ఉన్నత స్థానానికి ప్రధానమంత్రి అయ్యాడు ఆయన. నీతి నియమాలు విలువలు ఉన్న వ్యక్తి. ఆయన పదవి పోయిన తర్వాత రిజైన్, ఇందాక మన ఆరిఫ్ గారు చెప్పారు, రిజైన్ చేసిన తర్వాత ఆయన కాలినడకన ఇంటికి వెళ్ళిన వ్యక్తి. ఇలాంటి వ్యక్తుల్ని స్ఫూర్తిగా తీసుకుని రాబోయే రోజుల్లో మనమందరం కూడా వీరి మార్గాన్ని అనుసరించి మన పార్టీని విజయపథంలో నడిపిస్తూ రానున్న రోజుల్లో విజయం మందే అని చెప్పి ఘంటాపథంగా చెప్తూ అందరూ కూడా ధైర్యంగా ఉండాలి. కష్టకాలంలో ఎప్పుడు కూడా డీలపడకూడదు, ధైర్యంగా ఉండాలి. విజయం మనదే. ధర్మో రక్షితి రక్షిత, ఎప్పుడు కూడా మనం జయిస్తాం, అందులో డౌట్ లేదు. సర్వే జనా సుఖినో భవంతు.